Hi friends, welcome to my channel K S village vlogs. ఈరోజు వీడియోలో నేను సింపుల్గా మటన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కేజీ మటన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఒక ఆరు పచ్చిమిర్చి కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర ఇంకా పుదీనాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, అలాగే సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా దీన్ని వేయించాలి. ఇప్పుడు తీసుకున్న మటన్ను ఇందులో వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు గ్రేవీకి కావాల్సిన గ్రేవీ కోసం ఒక ఐదు టమాటాలు ఇంకా ఒక పది జీడిపప్పులు తీసుకోవాలి. వీటిని ఇలా మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మనం మటన్లో వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు మటన్లో మనం సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఒక రెండు స్పూన్ల గరం మసాలాను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ స్టవ్ సిమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ హైలో పెట్టేసి ఏడెనిమిది విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసి మటన్ ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఉడకకపోతే మళ్ళీ విజిల్ పెట్టుకోవాలి. ముదురు మటన్ అయితే ఉడకటానికి టైం పడుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉంచుకొని ఆఫ్ చేసేయాలి. చూసారుగా గ్రేవీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా మటన్ని కుక్ చేసుకోవచ్చండి. ఇది బగారాలోకైనా వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.